స్వర్ణకారుల అభివృద్ధికి కట్టుబడి ఉంటామని వైసీపీ పెద్దలు చెప్పడంపై మంగళగిరిలోని షరాబ్ బజార్లోని స్వర్ణకారులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ మేరకు స్వర్ణకారులు పలువురు సమావేశమై వైసీపీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నట్లు మంగళగిరిలో జరిగిన చేనేత వస్త్ర వ్యాపార సముదాయ సభలో రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి ప్రకటన చేయటం శుభ పరిణామం అన్నారు. స్వర్ణకార వృత్తిపై అనేక మంది ఆధారపడుతున్న విషయం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లిన స్థానిక వైసీపీ నేతలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కొల్లి లక్ష్మీ గిరిధర్రావు, గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుడు పారేపల్లి మహేష్, వైసీపీ పట్టణ అధ్యక్షుడు ఆకురాతి రాజేష్, దామెర్ల నారాయణ, మునగపాటి రఘు, మండ్రు సత్యనారాయణ, తిరువీధుల కిరణలతో పాటు పలువురు స్వర్ణకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ తరుణంలో జగనన్న నిజంగా ప్రతి ఇంటికి పెద్ద బిడ్డ వలె అడిగిందే తరువుగా ఒక కన్న తల్లి మాదిరిగా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క కార్యక్రమాల్లో కూడా ఆయన తన సొంత కుటుంబంలో బిడ్డలకు ఏ రకమైతే ఇబ్బందులు వస్తే ఆదుకుంటారో కన్న తల్లిదండ్రులు, అదేవిధంగా స్వర్ణకారుల జీవితంలో కూడా మంచి వెలుగు నింపిన జగనన్నకు రాష్ట్రంలో ఉన్న స్వర్ణకార సోదరులందరం కూడా ఖచ్చితంగా రుణపడి ఉంటామని, జగనన్న వెంట నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అనేక.
భవిష్యత్తు కాలాన్ని దృష్టిలో పెట్టుకుని స్వర్ణకారులందరూ భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో ఈ స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి అంగీకారం తెలిపారని చెప్పి విజయసాయిరెడ్డి గారు నిన్న చెప్పడం జరిగింది. దీని ఇదంతా కూడా స్వర్ణకారుల కృషి, అలాగే స్వర్ణకార సంఘాలు కూడా గట్టిగా ఏదైతే స్వర్ణకారుల ఇబ్బందులన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం వల్లనే ఇది సాధ్యపడిందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. మరి ఇలాంటి శుభవార్త చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే దీన్ని కృషి చేసిన స్వర్ణకార సంఘాలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా